ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు, నాగపంచమి శుభాకాంక్షలు. భక్తి పేరుతో ఆయా పండుగల సందర్భాలలో పూజాధికాలు చేయడం అనేది కర్మకాండ సంబంధమైన అంశంగా మనం గ్రహించాలి. ఆ ఆచరణకు వెనుక ఉన్న జ్ఞాన సంబంధమైన అంశాన్ని తెలుసుకొని అనుభవపూర్వకమైన జ్ఞానంతో దానిని ఆచరిస్తే ఆత్మతృప్తి లభిస్తుంది. ఆస్తికుడు జనమేజయ మహారాజు చేస్తున్న సర్పయాగాన్ని ఆపి అటు మనుష్యులకు ఇటు సర్పజాతికి మేలు చేసిన రోజు ఈ రోజుటి యొక్క విశేషము. జనమేజయుడు తన తండ్రి అయిన పరీక్షిత్తు మరణానికి కారణం తక్షకుడు అనే సర్పమని, ఇలాంటి సర్పాలు భూమి మీద ఉండకూడదు అని చెప్పేసి ఉద్దేశంతో సర్పయాగాన్ని చేశాడు. తక్షకుడు పరీక్షిత్తుని ఎందుకు కాటు వేశాడు అంటే శమూకుని యొక్క కుమారుడు శృంగి అతడు ఇచ్చిన శాప కారణం. మరి శృంగి ఎందుకు శాపం పెట్టాడు పరీక్షిత్తుకి అంటే ఆ విషయాన్ని మనం మహాభారతంలో ఆది పర్వములో ఉన్న పదమూడవ అధ్యాయం నుంచి ఒక నాలుగు ఐదు అధ్యాయాల వరకు ఆ అంశం ప్రస్తావన చేయబడి ఉంది. Aastika parwam అనే ఉపపర్వంలో ఈ విషయం చక్కగా వివరించబడి ఉన్నది. దీనిని తెలుసుకోవాలి. వాసుకి చెల్లెలి పేరు మానస లేదా జగత్కారువు, జరత్కారువు. యాయావర వంశములో ప్రసిద్ధుడైన జరత్కారుడు వాసుకి చెల్లెల్ని వివాహమాడగా ఈ దంపతులకు పుట్టినవాడే ఆస్తికుడు. భృగు మహర్షి కుమారుడైన శవనుని దగ్గర ఇతను వేద వేదాంగాలు అభ్యసించాడు. సర్పజాతి నశించిపోకుండా జనమేజయుడు చేస్తున్న ఆ సర్పయాగాన్ని జ్ఞానయుక్తమైన వాక్యాలతో నిలిపివేసి మానవ సమాజానికి పశుపక్షాది సంబంధమైన, జంతు సంబంధమైన లేదా సర్ప సంబంధమైన ఆ సమాజానికి మేలు చేశాడు అని చెప్పవచ్చు. ఇక్కడ నాగదేవత ఆరాధనలో ఉన్న విశేషం ఏంది అంటే, మన వెన్నుపాము పక్కటెముకలు లేకుండా చూసినప్పుడు నిలబడి పడగ విప్పిన సర్పాకారంలో ఉంటుంది. మన జీవనానికి మూలాధారమైన డిఎన్ఏ అనే నమూనా కూడా పెనవేసుకున్న సర్ప ఆకారంలో ఉంటుంది. కనుకనే ఈ సర్పాల జంటను ఆరాధించటం అనేది నాడీ వ్యవస్థను ఉద్ధరించే విధంగా ఉండాలి.